హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, పొలం పనికి వెళ్ళిన ఒక వ్యవసాయ శ్రామికుడికి జాక్పాట్, ఊహించని జాక్పాట్ అయితే తగిలింది మన ఏపీలోనే. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్తే, పొలం పనులకు వెళ్ళిన వ్యవసాయ శ్రామికుడికి అదృష్టం వరించింది. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాకు సంబంధించి వర్షాకాలం వచ్చిందంటే చాలు చుట్టుపక్కల గ్రామాల్లోని ప్రజలందరూ కూడా తరలొస్తుంటారు. అక్కడ వజ్రాలు లభ్యమవుతాయని వచ్చి వెతకడం ప్రారంభిస్తుంటారు. ప్రత్యేకంగా జొన్నగిరి, తుగ్గలి, ఎర్రగుడి, పగిడిరాయి లాంటి తదితర గ్రామాల్లోని ప్రజలందరూ కూడా వజ్రాల కోసం పరుగులు తీస్తుంటారు. ఒక్క వజ్రం దొరికితే చాలు జీవితమే మారిపోతుంది అని అనుకుంటూ ఉంటారు. చాలామంది వెతుకులాట అయితే చేస్తూ ఉంటారు. ఈ గ్రా ఈ క్రమంలో తొలకరి వర్షాలు పడినప్పుడు వజ్రాల కోసం రైతులు పొలాల్లో వెతుకులాట ప్రారంభించడం తెలిసిందే. కానీ ఓ మహిళా వ్యవసాయ శ్రామికురాలికి వజ్రం కోసం వెతకకుండానే లభ్యం కావడం అదృష్టమని చెప్తున్నారు. ఇవాళ నేను అంటే శుక్రవారం రోజు వ్యవసాయ పనులకు వెళ్ళిన ఓ మహిళ వ్యవసాయ శ్రామికురాలికి జాక్పాట్ తగిలింది. ఈ తరుణంలో తుగ్గలి మండలం పెండేగల్లు గ్రామంలోని పదిహేను క్యారెట్ల బరువైన వజ్రం లభ్యమైంది. వ్యవసాయ శ్రామికులు, రైతులు పొలం పనుల్లో నిమగ్నమై ఉన్నారు. ఈ క్రమంలో ఆ మహిళకు పొలం పనులు చేస్తుండగా తనకు వజ్రం దొరికింది. దీనికి సంబంధించి ఇంకా బేరం కుదరకపోవడంతో ఇంకా అమ్మకం అయితే కానట్లుగా తెలుస్తుంది. వివరాలు చూస్తే, కర్నూలు జిల్లాకు సంబంధించి తుగ్గలి మండలం పెండేగల్లు గ్రామంలో ఈ పదిహేను క్యారెట్ల విలువైన వజ్రం అయితే కనుక వ్యవసాయ పనికి వెళ్ళినటువంటి మహిళకైతే దొరకడం నిజంగా జాక్పాట్ అనే చెప్తున్నారు.